చేవెళ్ల నియోజకవర్గ పరిధిలోని మొయినాబాద్ మున్సిపాలిటీ చిల్కూరు 22వ వార్డులో స్వతంత్ర కౌన్సిలర్ అభ్యర్థి గురుగురాజు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలను నేరుగా కలిసి తన సేవా కార్యక్రమాలను వివరించారు. గురుగురాజు మాట్లాడుతూ పదవిలో లేకుండానే చిల్కూరు గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలను తన సొంత ఖర్చులతో చేపట్టానని చెప్పారు.
కార్యక్రమంలో పుట్టిన ఆలోచనే రాజకీయం. ఈ రాజకీయంలో రావాల్సిన అవసరం ఏముందంటే, కొన్ని ఆఫీసులలో, గవర్నమెంట్ ఆఫీసులలో ఏదో ఒక హోదా ఉంటేనే కుర్చీ ఇస్తున్నారు, వాల్యూ ఇస్తున్నారు. దాంట్లో పుట్టిన ఆలోచనే ఈ రాజకీయ ప్రస్తావన. ఇప్పుడు నాకు పార్టీ కూడా టికెట్ ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. అలాగే ఈ బీజేపీ పార్టీ మన 9 మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా ముదిరాజులకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. మిగతా పార్టీలు ఇచ్చినాయి కానీ ఈ పార్టీ ఇవ్వలేదు. ముదిరాజులకు పాపులేషన్ ఎక్కువనే ఈ 9 గ్రామాలలో మున్సిపల్. ఈ ముదిరాజులకు చాలా అన్యాయం జరిగింది. ఇది ఒకటి గమనించాలి ముదిరాజు బంధుమిత్రులందరూ. ఇంకోటి ఏంటంటే, ఈ 22వ వార్డులో మున్సిపల్, మొయినాబాద్ మున్సిపల్ 22వ వార్డులో కొన్ని చేయవలసిన పనులున్నాయి. ఇంతకుముందు ఉన్న గతంలో ఉన్న సర్పంచులు కూడా ఎవరు ఏం చేయలేరు, వాటినే పెండింగ్లోనే ఉంది. కాకపోతే నేను ఇంతకుముందు చేసిన ఏంటంటే, నేను ఎలాంటి హోదా లేకుండానే మన వైకుంఠ రథము మరియు అత్యంత అవసరమైన అంబులెన్సు, పిల్లలకు స్టడీ పరంగా స్కూల్ డ్రెస్సులు, వాళ్ళ యొక్క యూనిఫాము, క్రీడా రంగానికి సంబంధించిన వస్తువులు, మళ్ళీ ఆ స్కూల్లో సీసీ కెమెరాలు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే గుడి యొక్క మన బోరు వేయడం కానీ నీళ్ళ సమస్య బాగా ఉన్నది. ఇవన్నీ చేసిన ఇప్పటికీ ఇంకా ఇంకా కొన్ని ఎక్కువ చేయాలంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నన్ను అందరూ ఆశీర్వదిస్తే నేను గెలిచినాక ఇంకా చాలా చేస్తాను.
మీ గ్రామంలో చాలా మందికి పింఛన్స్ లేవు.
100% అర్హత ఉన్న వాళ్ళకు నేను గెలిచిన తర్వాత 100% చేపిస్తా.
మీ గ్రామం
గ్రామంలో ఈ 22 వార్డులో కానీ ఇంకా మిగతా వార్డులో కానీ ఎక్కడ వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే ఇందిరెడ్డి నగర్లో, ఇందిరెడ్డి రాజీవ్ గృహకల్పనలో అయితే ప్రధానమైన సమస్య వాటర్ సమస్యనే. అది మ్యాక్సిమం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ వాటర్ సప్లై వాళ్ళతో మాట్లాడి అది కూడా ప్రాబ్లం తీర్చే ప్రయత్నం అయితే చేస్తాం. వైద్యం గురించి ఆల్రెడీ అంబులెన్స్ ఉంది ఎమర్జెన్సీకి. ఇంకా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో నుంచి తెచ్చి ఇక్కడ క్యాంపు దగ్గర ఏంటంటే 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి క్యాంప్ చేసి వచ్చిన దానికి ఏదో సహకరిస్తారు. అటు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడైతే కొంచెం కట్టడిగా ఉంటుండే, పెద్దలకని భయపడుతుండే. ఈ మున్సిపల్ వాటర్ సంది విచ్చలవిడిగా పిల్లలు 12 గంటల దాకా కూడా తాగి తిరగకమవుతుంది. సో అవన్నీ అరకట్టాలంటే కంపల్సరీ సీసీ కెమెరాలు కంపల్సరీ బిగించవలసిందే, పెట్టవలసిందే. 10 కాగానే ఒకసారి పెట్రోల్ పోలీసు వాళ్ళు తిరిగితే 10 గంటలకల్లా పండుకునే ప్రయత్నం అయితే చేపిస్తా. సీసీ కెమెరాలు అయితే అవసరమే కంపల్సరీ, దానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఈ చిల్కూరు గ్రామ ప్రజలకు అందరికీ ఇండిపెండెంట్ గుర్తు నాది ఒక గౌను గుర్తు, గౌను గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని చిల్కూరు గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.